కూసోరి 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 నా
మేలో మేలాయనమ్మ మేలాయనమ్మ రాజా మేలాయనమ్మ మేలుగొలాయాద పోల పాలాయనమ్మ పోల బందాయనమ్మ. అయ్య గంగ వచ్చే చూడరమ్మ గాలి మేఘాన గాలి మేఘాన మంగళార్తులు వారమ్మ మగవలందరూ తెలియలందరూ. ఓరి అట్టట్లా ఓ ఏటి అవలెవరియో గోవులెవరియో అవల్ల పోలరాజు అన్న బేటాయి గంగా చిన్ని బేటాయా. హే గంగ గంగ నీకు బని ఎత్తుకడి ఆగమ్మా. గంగ సాన పుట్టినది వారవరా గంగ సాన పుట్టినది వారి ఢిల్లీ పోగ ఉత్తరాన వారవరా మీ కొండ పరమట అల్ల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 ని
ఇలా నెట్గా వస్తుందిరా.
మరి గంగా పెద్దరా ఈ చోట ఉండను గాని పండగ ఉగాది పండగ కాదమ్మా, దసరా పండగ కాదు, దీపావళి పండగ కాదు, పోయిన తొలి ఏకాదశి పండగ కాదు, ఇవాళ జరిగేది పండగ. కోరెపు వారి ఇండ్లల్లా పెట్టింది పేరుండే కన్న తండ్రి హనుమయ్య పండుగ ఉన్నది. మనిషి పుట్టుకతోటి మూడు పండుగలతోటి జీవితం గడిచిపోతుంది. పుట్టినాడు పురుడు ఒక పండుగ, తిరిగినాడు పెళ్ళో ఒక పండగ, చనిపోయిన నాడు చాలా పండగ అన్నరే అమ్మా.
అరే అన్న రమ్మనేటు
కోరెపు హనుమయ్య కన్నాడు పంచ పాండవలోలే ఐదుగురు కొడుకులు కనుక్కున్నాడు.
ఏ అరే తొందరరా, డీజిల్ అయితే కొట్టి.
గంగమ్మ గౌరమ్మ లెక్క ఇద్దరు బిడ్డలను కనుక్కున్న కన్న తండ్రి పోలేక జీవి పొరలాడినాడు. గా బిడ్డలాది కచ్చనా, అల్లుళ్ళు యాది కచ్చనా, కొడుకులు కోడళ్ళు యాది కచ్చనా.
రాజు రమ్మని రా అన్న రమ్మని అన్న రమ్మని.
తనకంట మొట్టమొదలు పెద్ద కొడుకు లచ్చయ్య కాలగర్భం లోపల కలిసిపోయనా. ఒరి కొడకా లచ్చయ్య, నువ్వు ఇంటికి పెద్దోను అంటే కొడుకో, తండ్రినక తండ్రి తీరు కొడకా, నా కొడుకు ఎదిగిండు. ఎల్లా మొలకంత మగ విల్లగాడుంటే తండ్రుల కాసరంటారు. కొడక నువ్వు నా కాసరైతున్నావా అని సంబరపడ్డరా. కొడక నిన్ను ఏ దేవుడడ బాపే కొడుకు, కన్నోళ్ళ ముందటరా కొడక, కడవల పుట్టినోళ్ళ ప్రాణం పోతే కట్లవాడదాకా దుఃఖం ఉంటుంది కొడక. మరి కొడక లచ్చన్నా నువ్వేన తొవ్వా నాకు దొరుకుతున్నదిరా కొడక లచ్చయ్యా. గా కన్న తండ్రి ప్రాణం బాయే. వీడికి ఒక్కొక్క రోజు గడిచి పదకొండు రోజుల పొద్దైతున్నది. ఓ నానా అనవయ్యా, ఇయ్యాల నీ పండుగ కొడుతున్నదే నానా, నీ కంచంద బలగమే నానా, నువ్వు మనవల మనవరాళ్ళకేమి చెప్పిపోయినవే నానా హనుమయ్యా. నువ్వు పోయిన పోకడలు పోయిన పోకడాలటే పోతివే నాయనా, నువ్వు మళ్ళీ తిరిగి రాకపోతివే హనుమయ్యా. నే రుణాన బంధం రుణాన బంధం తీరిపాయనా నాయనా, నీ రూపురేఖలు మారిపాయనా హనుమయ్యా. నువ్వు మల్లెనాడస్తావే నాయనా, నిన్ను ఏ దేవుడడా బాపే హనుమయ్యా. అయ్యా బిడ్డలా నా పోతయున్నా నా బిడ్డ దేవకరణ,
అరే ఇకరా, అరే
నీకు నాకు తెలుగున్నది. నా చిన్న బిడ్డ సుజాత, అయ్యా బిడ్డ నేను తాయున్నా,
వేరేటోళ్ళకి ఇవ్వకోవాలి బండి.
సిరిమల్లె జాజే
ఈ దారు బిడ్డ అని నేను సంబరపడ్డ బిడ్డ.
మరుమల్లె జాజే సిరిమల్లె జాజే.
ఓ నానా హనుమయ్యా, నీకన్నా మొట్టమొదలు కన్న తల్లి అంజవ్వ ఆనాడు దినమందు కాల గర్భం లోపల కలిసిపోతే ఓ నానా మేము తండ్రి లేని బిడ్డలమైనవే నానా. ఏ ఆడ తల్లికైనా ఆపద చిన్నాడు బాబు ఉండాలంటారు నానా, బాధ కలిగినాడు బాబు దగ్గర ఉండాలంటారు నానా. నానా ఆపద చిన్నాడు ఎల్లా మనకు దూరం అయ్యిందే నానా, మేము తల్లి లేని బిడ్డలమైతున్నమే నానా అని నీ మీద పడి మీ పెడితే ఓ బిడ్డ దేవకరణ, ఓ బిడ్డ సుజాతవ్వా, ఎందుకు ఏడుతున్నారు బిడ్డలారా? ఏ బాధ వచ్చినా ఏ కట్టం వచ్చినా నీకు నేనున్నా నీ ధైర్యాలు చెప్పినవే నానా. నానా ఇలా మీరు ఈ తల్లిదండ్రులు తల్లి అంజవ్వ తల్లి తండ్రి అనవయ్యా, మీరు ఇద్దరు ఒక్క కాడ గూడు కట్టుకున్నారా ఏ నాయన్నా.
అయ్యో కొడుకులారా పోతయున్నా నా కొడక కొండ మల్లు, నా కొడక కొండ మల్లయ్యా, నా కొడక నరసింహము, నా కొడక ఆనందము, నా కొడక శంకరు, నేను వెళ్ళిపోతున్న కొడుకులారా పంచపాండవులో నాకు ఐదుగురు కొడుకులు, ఐదు గుట్లకెళ్ళి మీ పెద్దన్న లచ్చన్న వెళ్ళిపాయ కొడక, మీ అన్న వేన తొవ్వ నాకు దొరుకుతున్నది కొడుకులారా. కొడక నేనున్నప్పటి వలే మీ నలుగురు అన్నదమ్ములు కొడుకు మీరు కలిసి మీరుండుర్రి కొడక, నేను వెళ్ళిపోతున్నా నేను వెళ్ళిపోతున్నా గాని కొడక మీ అన్నగన్న పిల్లలుంటున్నారు రా. గా మీ అన్నకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక్క కొడుకు నా కొడక. ఎన్నడన్న చిన్న బాబులాని మీ ఇండ్ల పొన్న వచ్చిన్నాడు, తండ్రి లేనిగా బిడ్డలు, తండ్రి లేనిగా కొడుకు, చిన్న బాబాని మీ ఇళ్ళకచ్చిన్నాడు. నా బిడ్డలను ఎదురు వ్యర్థం వెయ్యకుర్రి, గా మీ అన్నగన్న బిడ్డలను వ్యర్థం వెయ్యకుండ్రి, మీ కొడుకుల్ల కొడుకోలే బిడ్డల్ల బిడ్డోలే, మీ తండ్రి లేకున్నా నీకు నేనున్నా మీకు ధైర్యాలు ఎప్పుర్రి కొడుకులారా. మీ తోడ పుట్టిండ్రు కొడుకు, మీ కూడా పెరిగిర్రు కొడక, మీకు ఇద్దరు అక్క ఎల్లెళ్ళు, మీ అక్క దేవకరణ, మీ అక్క సుజాతవ్వ. ఆడపిల్లలు ఏమి కోరుకుంటారు కొడక, అమాస నువ్వెప్పుడస్తవే, నా అవ్వగారి ఇల్లు ఎప్పుడు వరకు పూజించాలి, పున్నమా నువ్వెప్పుడస్తవే, నా తల్లిగారి గడప నేను ఎప్పుడు వరకు పూజించాలని కోరుకుంటారు. తమిడు కుటుంబం తిన్న తల్లిగారి గ్రామం అంటారు కొడక, కుంటి కూర తిన్న పుట్టిన గ్రామం అంటారు. ఎన్నడన్న ఏడాది కొక్కనాడు కొడుకు రాఖీల పండగాని మీ ఇళ్ళకచ్చి మీ చేతకు రాగిడి కట్టినాడు. మీ ఇంటి సంసారం బాగుంటే కొడుకు ఎల్లుతే సీర పెట్టుండ్రి, ఎల్లపోతే జాకిడి కనం పెట్టుర్రి, అంతకెళ్ళపోతే కొడక ఓడి బియ్యం పోసి వంగి ప్రాణం పట్టుర్రి. గాని నొచ్చి నోట మాట ఒక్క మాట మీరు ఆడపిల్లలు అన్నట్టు ఉంటే నన్ను కన్న నా తండ్రి అనమయ్యలేడు, మా తల్లి అంజవ్వ లేకపోయేపటికే ఇలా మా అన్నదమ్ములకి ఈ మాట అన్నరా అని అత్తవారిళ్ళకే అయినాక కొంక పట్టుకొని కొడలు పట్టుకొని పటేళ్లకు పటవార్లకు ఎవరికన్నా కైకిలు వేన కాడా, ఓ అన్నా అయ్యల నన్ను గీ మాట అంటావా అన్నా, ఓ తమ్ముడా నన్ను గీ మాట అంటావా అని అయ్యో చెట్టు కట్టిన చెట్టు చెట్టు కళ్ళ బిడ్డలు, అయ్యో నా బిడ్డలు ఎడతారు కొడకా, అయ్యో ఏడు చెట్టి బిడ్డలాను మీరు ఎడవనియ్యా కుండ్రి కొడకా, అయ్యో తల్లి లేని పిల్లల వాళ్ళు అయ్యో తండ్రి లేని పిల్లల వాళ్ళు నా కొడుకులారా మీరు వ్యర్థం వేయకుండా కొడుకా, ఎలా అడవిళ్ళను తీసి మీ చేతి లోపల పెడుతున్నా కొడుకులారా. అయ్యో నాన్న నీకు అన్నమ్మ పెడతారావే, అయ్యో బాబు నీకు ఆ గాలి బయటలేదా? ఏడి అనమయ్యా చరామా ఎడాగా నరాడు చరామా. శివ శివనన్నాడు హనుమయ్య శివాలోకి వెళ్ళే హనుమయ్యా. మరే కాని కాని తినగ చనిపోయినటువంటి హనుమయ్యకు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కడవరదోత నిలవని
రమ్మను, అన్నం పెట్టారమ్మా.
అటువంటి బిడ్డలకు కొడుకులకు అల్లుండ్లకు ముట్టింది వృక్షంగానే పడింది బంగారంగాను అయ్యి.
నువ్వు రా, ఇప్పుడే చాలా అవుతుంది. అయిపోయింది, అయిపోయింది, ఆడికాడికి అయింది. నువ్వు మనం అంతా మౌనం ఉందాం.